జై శ్రీరామ్. గత కొన్ని సంవత్సరాలుగా ఎంతో అద్భుతంగా మన సనాతన సంస్కృతి, ఆర్షవైభవం సాంప్రదాయాలను, మానవతా విలువలను, కుటుంబ జీవిత ఆనందాన్ని, మనిషి ఎలా ఎదగాలి అనే విషయాలను నవ యువ భావితరాలకు అందించాలనే సదుద్దేశంతో ప్రారంభించినదే సేకరణ వితరణ ఆధ్యాత్మిక విభాగం. సేకరణ వితరణ ఆధ్యాత్మిక విభాగం ద్వారా అతి సరళమైన భాషలో స్వల్ప కాల వ్యవధిలో అందరికీ అర్థమయ్యే రీతిలో సమాజాన్ని దృష్టిలో ఉంచుకుని నవ యువ భావితరాల వారికి శ్రీమద్ రామాయణము, మహాభారతము, శ్రీరామ రక్షా స్తోత్రం, శ్రీ హనుమాన్ చాలీసా, ఆదిత్య హృదయము, సప్తఋషులు, ఆర్షవైభవం సనాతన సంస్కృతి ఆచార సాంప్రదాయాలు కార్యక్రమాలను సామాజిక వ్యాఖ్యానాలతో ఆర్షవైభవం యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేసి అందరికీ అందించడం జరిగినది. శ్రీమద్ రామాయణంపై 155 భాగాలు సామాజిక వ్యాఖ్యానాలతో, 340 పాటలు శ్రీ హనుమత్ రామ సుందర గీతికలు వీడియోలతో, 250 రామం రామాయణ రాసుల రత్నాలు వచన పద్యాలతో, మహాభారతంపై 445 భాగాలు సామాజిక వ్యాఖ్యానంతో, 515 వచన పద్యాలు ఆణివిళ్ళ ఆణిముత్యాలు, ఆణివిళ్ళ వజ్రాయుధాలు, ఆణివిళ్ళ మణులతో, 108 పాటల వీడియోలతో ఆర్షవైభవం యూట్యూబ్ ఛానల్లో అందరికీ అందించడం జరిగినదని తెలియచేయడానికి సంతోషిస్తూ 3/8/2021 భౌమవారం రోజున నూతనంగా తణుకు శ్రీ సీతారామాంజనేయ స్వామి వారి ఆలయం నుండి ప్రారంభించినదే ఇంటింటా రామనామం. భక్తుల యొక్క సహాయ సహకారాలతో శ్రీరాముని కృపతో 108 కార్యక్రమాలను పరిపూర్ణం చేసుకుని ముందరికి పయనిస్తోంది ఇంటింటా రామనామ కార్యక్రమం. ఈ ఇంటింటా రామనామ కార్యక్రమాలను అమృతవర్షిణి యూట్యూబ్ ఛానల్లో భక్తులందరికీ అందించడం జరుగుతోందని తెలియచేస్తూ, చిన్నతనంలోనే ఆధ్యాత్మిక మార్గంలో నడుస్తూ ఆదర్శవంతంగా జీవిస్తూ విదేశాలలో సైతం ఆర్షవైభవాన్ని, మన సనాతన సంస్కృతిని వ్యాప్తి చేసి యువతరానికి స్ఫూర్తిగా నిలిచి యువతను మేల్కొలిపి ఆదర్శ ఆధ్యాత్మిక జీవన విధానాన్ని తెలియజేసి ఎంతోమంది అనుచరులతో యువతరానికి ఆదర్శంగా నిలిచారు. వారే శ్రీ స్వామి వివేకానంద. వారు అందించిన సూక్తులను, స్ఫూర్తిని నవ యువ భావితరాలకు అందించాలనే సదుద్దేశంతో 10/7/2025 గురువారము గురు పౌర్ణమి సందర్భంగా సేకరణ వితరణ ఆధ్యాత్మిక విభాగం ద్వారా గొప్ప నూతన ఆవిష్కరణగా అందరి ముందుకు రాబోతోంది వివేక సూక్తి సమాజ స్ఫూర్తి, వివేక సూక్తి సమాజ స్ఫూర్తి, వివేక సూక్తి సమాజ స్ఫూర్తి.
పై కార్యక్రమాలన్నింటినీ ప్రోత్సహించినట్లే మా ఈ నూతన కార్యక్రమాన్ని కూడా ప్రోత్సహించి వీక్షించి అందరికీ అందిస్తారని సవినయంగా కోరుకుంటూ సేకరణ వితరణ ఆధ్యాత్మిక విభాగం తణుకు. స్వస్తి. జై శ్రీరామ్.